ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపతయే నమః. శ్రీమాత్రే నమః. Sri Swamy Jyothishyalayam YouTube channel ప్రేక్షకులకు నా ధన్యవాదములు. ముందుగా గ్రహ సంచారం. మిథున రాశిలో గురువు, కర్కాటక రాశిలో శుక్రుడు బుధుడు, సింహరాశిలో కేతువు రవి, కన్యరాశిలో కుజుడు, తులారాశిలో చంద్రుడు, కుంభరాశిలో రాహువు, మీనరాశిలో శని. గ్రహ సంచారం ఈ విధంగా ఉన్నది. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం సెప్టెంబర్ నెల మాస ఫలితాలు. వృశ్చిక రాశి ఫలితాలు. వృశ్చిక రాశి అనుకూల గ్రహాలు శుక్రుడు, రవి, కుజుడు మూడు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. వృత్తి వ్యాపార ఉద్యోగాలలో అనుకూలతలు పెరుగుతాయి. ఉద్యోగంలో మంచి మార్పు ఉంటుంది, ప్రమోషన్ ఉంటుంది. మీ స్నేహితులు మీ అవసరాలకు సహాయ సహకారాలు అందిస్తారు. స్థిరాస్తులు పెరుగుతాయి. భూములు లేదా భవనాలు కొనుగోలు చేస్తారు. భూములు భవనాల వృద్ధి ఉంటుంది. వ్యాపారస్తులు నూతన వ్యాపారాలను ప్రారంభిస్తారు. దానివలన ధనాదాయం పెరుగుతుంది. గృహ అవసరాలకు అందమైన వస్తువులను కొనుగోలు చేస్తారు. కొత్త కొత్త పరిచయాలు పెరుగుతాయి. ఆ పరిచయాల వల్ల ధనాదాయం పెరుగుతుంది. అన్ని విధాల అభివృద్ధి ఉంటుంది. సంఘంలో గౌరవ మర్యాదలు, ఉన్నత స్థితి ఏర్పడుతుంది. అనుకున్న అన్ని పనులు అనుకున్న విధంగానే పూర్తి చేయగలుగుతారు. వృశ్చిక రాశి వారు చేయవలసిన దానాలు శాంతులు. మినుములు, శనగలు దానంగా ఇవ్వడం, శ్రీ దుర్గాదేవిని దర్శించిన గ్రహ ప్రతికూలత తగ్గి అనుకూలంగా ఉంటుంది.